హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు చూస్తే అర్థమైపోతుంది కదండి, స్వీట్ పాన్ అండి. ఇవి మన ఇంట్లో కాల్సిన తమలపాకులు అండి, ఎంతో బాగున్నాయి కదా. వీటిని మంచిగా తెంపిన తర్వాత నీట్గా కడిగేయండి. కడిగిన తర్వాత తీసి శుభ్రం చేసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత రెండు ఆకులు, ఒక పాన్కు రెండు ఆకులు యూజ్ చేయండి, సరిపోతుంది. తర్వాత సోంపు అండ్ ధనాధన్ అండి. ఇవి సోంపు ధనాధన్ అంటారు కదండి, అవి ఇవి పెట్టుకున్న తర్వాత ఇవి ఖర్జూరాలు అండి. ఖర్జూరాలు ఏవైనా పర్లేదు, కొంచెం సాఫ్ట్గా ఉన్న ఖర్జూరాలు కట్ చేసి చిన్నగా తీసి పెట్టేసుకోండి. ఇవి ఎండు ద్రాక్ష అండి, ఇవి వీటిని ఎండు ద్రాక్ష అంటారు. ఇవి కూడా రెండు పెట్టేసుకోండి. తర్వాత జీడిపప్పు ముక్కలు అండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకోండి, కొంచెం జీడిపప్పు ముక్కలు. యాలుక్కాయనండి, యాలుక్కాయ అది పొట్టు తీసేసి దాంట్లో నుంచి తీసి గింజలు మాత్రమే వేయండి. మీకు ఇష్టమైతే పొడి చేసి పొడి అయినా యూస్ చేయొచ్చు, అలా అయినా యూస్ చేయొచ్చు, ఇలా అయినా యూస్ చేయొచ్చు అండి, ఏదైనా పర్వాలేదు. తర్వాత ఇవి స్వీట్ సోంపు అంటారు అంటారండి వీటిని, స్వీట్ సోంపు అంటారు అవి. గుల్కన్ అండి, ఇది గుల్కన్. ఇది రోజ్ పెటల్స్తోని తయారు చేస్తారు. ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు, బయట కూడా మార్కెట్లో అన్ని సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్లో ఉంటుందండి ఇది గుల్కన. ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. స్వీట్ పాన్లో ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి గుల్కన్ అనేది. తర్వాత ఇది హనీ అండి, హనీ యూస్ చేస్తున్నాం మనం ఇప్పుడు. చూసారండి, హనీ హనీ కొద్దిగా వేసుకుంటే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా హనీ. తర్వాత కొబ్బరి తురుమండి, కొబ్బరిని తురిమి కొద్దిగా వేసుకోండి, కొబ్బరి తురుము ఇది. అన్నీ వేసేసుకున్న తర్వాత ఆకు ఉంటుంది కదండి, ఆకు కింది భాగం నుంచి కొద్దిగా ఫోల్డ్ చేసి ఇటు అటు రెండు ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత టూత్ పిక్ ఉంటుంది కదండి, టూత్ పిక్ తీసుకుని దాంట్లో మధ్యలో గుచ్చేయండి. గుచ్చేసి బయట ఒక చెర్రీ పెట్టేయండి, అంతే. లోపల మీకు ఇష్టం ఉంటే టూటీ ఫ్రూటీస్ కూడా పెట్టేయండి పెట్టండి, బాగుంటాయి. నాకు ఇది తయారు చేసినప్పుడు అవైలబుల్లో లేదండి, అందుకే నేను పెట్టలేదు. మీరు ఇష్టమైతే పెట్టుకోండి, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ పాన్ రెడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం అద్దరండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching.